ఓం నమః శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం శ్రీ వేములవాడ రాజరాజేశ్వరాయ నమః. శ్రీ శ్రీ కొమరవెల్లి మల్లికార్జున దేవతాయ నమః. శ్రీ ఐనవోలు మల్లికార్జున దేవతాయ నమః. శ్రీశైలం మల్లన్న స్వామి శరణం నమః. శ్రీశైల మల్లికార్జున దేవతాయ నమః. శ్రీ ఓదెల్ల మల్లికార్జున దేవతాయ నమః. శ్రీ శ్రీ మహిళార మల్లన్న దేవతాయ నమః. శ్రీ బ్రహ్మాంబికా దేవతాయ నమః. కాశీ విశాలాక్షి అమ్మవారు దేవతాయ నమః. శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ దేవతాయ నమః. శ్రీ మావుర్గడెల్లమ్మ దేవతాయ నమః. కొమరవెల్లి మల్లికార్జున స్వామి శరణం నమః. శ్రీ వేములవాడ రాజరాజేశ్వరాయ నమః. సింహాచలం వరాల లక్ష్మీ నరసింహ దేవతాయ నమః. కొరవి వీరభద్ర సమేతాయ భద్రకాళి సమేతాయ వీరభద్రాయ శరణం నమః. శ్రీ లింగబసవేశ్వర స్వామి శరణం నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమః. తుల్జాపూర్ తుల్జా భవానీ శరణం నమః. శ్రీ అమ్మవారు మేడారము సమ్మక్క సారక్క దేవతాయ నమః. ఓం నమ శివాయ గుంజేడు ముసలమ్మ దేవతాయ నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. కొండపోచమ్మ దేవతాయ నమః. శ్రీ శ్రీ సత్ సేవాలాల్ మహారాజ్ దేవతాయ నమః. ఫలప్రసాద సిద్ధార్థం శ్రీ కొమరవెల్లి మల్లికార్జున దేవతాయ నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం శ్రీ వేములవాడ రాజరాజేశ్వరాయ నమః. హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం శ్రీ వేములవాడ రాజరాజేశ్వరాయ నమః. శ్రీ ఐనవోలు మల్లికార్జున దేవతాయ నమః. శ్రీ శ్రీ బల్కంపేట రేణుకా ఎల్లమ్మ దేవతాయ నమః. ఓం నమ శివాయ మేడారం సమ్మక్క సారక్క దేవతాయ నమః. శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ దేవతాయ నమః. ఓం శ్రీశైల మల్లికార్జున దేవతాయ నమః. కాశీ విశ్వనాథ్ మహారాజాయ నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ హర హర మహాదేవ పార్వతీ నమో నమః. శ్రీ మేడారం సమ్మక్క సారక్క దేవతాయ నమః. శ్రీ వేములవాడ రాజరాజేశ్వరాయ నమః. తండ్రి శంకర పరమేశ్వర వేములవాడ రాజరాజేశ్వర, నీ సల్లని చూపులతోటి తండ్రి పరమేశ్వర మా కుటుంబాన్ని ఎల్లవేళ సల్లంగా కాపాడు తండ్రి.
ఓం నమః శివాయ. శ్రీ శైల మల్లికార్జున దేవతాయ నమః.